హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఫీమేల్ సంబంధించి ఆన్ రోల్ జాబ్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? సో ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్ ఏ క్వాలిఫికేషన్ వారికి, మేల్స్గా ఫీమేల్స్గా, అలాగే శాలరీస్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఇలాంటి అన్ని విషయాలు అయితే మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఓకేనా? చాలామంది వీడియో చూసిన తర్వాత నేను నెంబర్స్ నడివి ప్రొవైడ్ చేస్తున్నాను. ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టరు, సో వాళ్ళ నెంబర్ నేను ప్రొవైడ్ చేస్తాను నేమ్తో సహా. కానీ కింద కామెంట్స్లో ఏమనంటే వాళ్ళ నెంబర్ పెట్టండి, వాళ్ళ నెంబర్ ప్రొవైడ్ చేయండి బ్రో అని అడుగుతున్నారు అనమాట. సరేనా? దయచేసి వీడియోని ఎన్ని వరకు చూడండి. సరేనా? నిజంగా ఎవరైతే జాబ్ కావాలనుకున్నారో వాళ్ళు ఒక 10 నిమిషాల పాటు టైం స్పెండ్ చేసి వీడియోని ఎన్ని వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? సో వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్లో గివ్ అవేని అనౌన్స్ చేస్తున్నాను. ఓకేనా? సో ఈ వీడియో అర్జెంట్ వల్ల ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రీగా ఒక వీడియో చేస్తాను అనమాట. సో దాంట్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, నేను ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అనేది మొత్తం మీకు వివరంగా రేపు ఎల్లుండో వచ్చే వీడియోలో మీకు చెప్తాను అనమాట. ఓకేనా? ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. సరేనా? అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోతే మీకు ఎవరైతే జాబ్ ఇచ్చేది ఎవరు అంటే, సో TVS training service వాళ్ళు మీకు ఈ జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. యాక్చువల్గా అయితే ఇది కొత్త కంపెనీ అనమాట ఇది. సో దీనికి ఎంప్లాయీస్ వాళ్ళు కావాలి, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనమాట సమకూర్చుకోవడం కోసం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంటర్వ్యూ డేట్ చెప్తుంది చూడండి, 21/1/2024, అంటే రేపే అనమాట, సండే. ఈరోజు సాటర్డే కదా. సో వీడియో కొంచెం లేట్గా చేస్తున్నాను. తొందరగా మీరు కింద కొన్ని నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, అలాగే మీరు ఇంతకు ఎక్కడ పని చేస్తున్నారా అని అడుగుతారనమాట. అడిగినప్పుడు మీకు సమాధానం చెప్తే వాళ్ళు అపాయింట్మెంట్ అనేది మీకు ఇస్తారు. సరేనా? అలాగే సో ఇంటర్వ్యూ డేట్ వచ్చి 21/1/2024 అనమాట, సండే రోజు. అలాగే walk in interview for on roll new US MNC Sri City, అంటే శ్రీ సిటీలో యుఎస్ సంబంధించిన ఎంఎన్సి కంపెనీ ఒకటి లాంచ్ కాబోతుంది. సో దానికి సంబంధించిన కంపెనీ కోసం ఇంటర్వ్యూ జరుపుతున్నారు అనమాట. సరేనా? దానికి కావాల్సిన ఎవరంటే ఫీమేల్స్, మెయిన్ ఫీమేల్స్ అనమాట. సో జెంట్స్ కూడా ఇక్కడ ఎస్పెషల్లీ ఇవ్వలేదు. ఒకవేళ ఎవరైనా జెంట్స్ కానీ చూస్తున్నట్టయితే మీరు కంపెనీకి అయితే అటెండ్ అవ్వండి. ఒకవేళ మీ క్వాలిఫికేషన్, మీ ఏజ్, అలాగే ఇంతకుముందు చేసిన ఎక్స్పీరియన్స్ ఏదైనా మీకు కొంచెం కానీ బాగున్నా ఉంటే మీకు తీసుకునే అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? అలాగే వీళ్ళు ఏమంటున్నారంటే మెయిన్ శాలరీ చూడండి, శాలరీ వచ్చి 20,000 చెప్తున్నారు వీళ్ళు. ఓకేనా? 20,000 పర్ మంత్కి ఇస్తామంటున్నారు. కాకపోతే టేక్ హోమ్ శాలరీ వచ్చి మీకు 14.5 అని చెప్తున్నారు. సరేనా? 14,500 రూపాయలు అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎస్పెషల్లీ ఫీమేల్స్ ఓన్లీ అని చెప్తున్నారు మాట మాటకి. ఓకేనా?
ఇంకా నెక్స్ట్ దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ కూడా చూడండి, డిప్లొమా అడుగుతున్నారు. ఓకేనా? ఫీమేల్స్లో డిప్లొమా వాళ్ళు మాత్రమే కావాలంటున్నారు. అది కూడా ఇయర్ ఆఫ్ పాసింగ్ వచ్చి 2020 2024, అంటే లాస్ట్ 3 ఇయర్స్గా వీళ్ళు అడుగుతున్నారు అనమాట, పాస్ అవుట్ అయిన వాళ్ళు. సో వాళ్ళు మాత్రం దీనికి అర్హులు అనమాట. ప్రాబ్లం లేదు. డిప్లొమా అంటే దగ్గర దగ్గర 3 to 4 years చేసిన వాళ్ళందరికీ ఈ జాబ్ అయితే వస్తుందన్నమాట. కొంతమంది అయితే లాస్ట్ 1 ఇయరే చెప్తారనమాట మాకు కావాల్సిన వాళ్ళు అనేసి. కానీ వీళ్ళు 2024 అంటే 2020 నుంచి అంటే దగ్గర దగ్గర ఒక 3 to 4 years వరకు మనం అర్హులు అనమాట. ఓకేనా? అలాగే మీకు బెనిఫిట్స్ ఏంటంటే ఈపీఎఫ్ అలాగే ఈఎస్ఐ అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే మీకు వర్కింగ్ చూస్తే వర్కింగ్ అవర్స్ వచ్చి మీకు దగ్గర దగ్గర 8 అవర్స్. ఓకేనా? మామూలుగా 8 అవర్సే ఉంటుంది. కొన్ని కంపెనీలు స్టార్టింగ్ కంపెనీలు 10 అవర్స్ చేసుకొని మళ్ళీ షిఫ్ట్ స్టార్ట్ అయినాక 8 అవర్స్కి మారుస్తారు. కానీ వీళ్ళు స్టార్టింగే 8 అవర్స్ ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి మీకు ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనమాట. అంటే ఎప్పుడైతే మీరు వర్కింగ్ టైంలో ఉంటారో, కంపెనీలో పనిచేస్తూ ఉంటారో, ఆ టైంలో మీకు ఫుడ్ అనేది కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ట్రాన్స్పోర్ట్, సరేనా? ఇప్పుడు ఎక్కడైనా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది కామన్. మీరు పనిచేసే కంపెనీ కానించి తడ కావచ్చు, ఆరంబాకం, గుమ్మడిపూండి, సత్యవేడు, నాగలాపురం, వరదయ్యపాలెం, తడ, సూళ్లూరుపేట, మ్యాక్సిమం ఇంకా నాయుడుపేట, అక్కడ దాకా మీకు బస్సు అనేది ట్రాన్స్పోర్ట్ అనేది మీకు తప్పనిసరిగా ఉంటుందన్నమాట. సో ఈ ఏరియాలో వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ ఎవరైనా బయట వాళ్ళు వచ్చి, అంటే లాంగ్ ఉన్న వాళ్ళు వచ్చి ఉన్నా కానీ మీరు స్టే చేయొచ్చు అనమాట. తడలో కానీ అలాగే సూళ్లూరుపేటలో కానీ మీకు హాస్టల్స్ ఉన్నాయి, పీజీస్ ఉన్నాయి అనమాట. దీనికి సంబంధించిన మొన్న ఒక వీడియో కూడా చేశాను, ఆ వీడియోని ఎన్ కార్డు ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి, మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మెయిన్ ఇంకోటి వచ్చి నెక్స్ట్ ఏజ్ అనమాట. ఏజ్ దీంట్లో 18 ఇయర్స్ నుంచి 22 ఇయర్స్ వరకు చెప్పున్నారు. తన ఏజ్ కొంచెం డిఫికల్ట్గా ఉంది. 22 అన్న కూడా చాలా తక్కువ. ఇక డైకిన్, హెవెల్స్ వాటిలన్నా 25 వరకు ఇచ్చారు, కానీ వీళ్ళు 22 ఇయర్స్ అంటున్నారు. సరే, చాలా యంగర్స్ అయితే వీళ్ళు అడుగుతున్నారు. ఒకవేళ ఈ ఏజ్ దాటు అని ఎవరన్నా వెళ్తే మన లక్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. ఓకేనా? ఇదొకటి మెయిన్ గుర్తుపెట్టుకోండి ఏజ్ విషయంలో. ఏజ్ వచ్చి 18 to 22 వరకే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇది మెయిన్ హైలైట్ అనమాట. వీళ్ళు ఏమంటారంటే ఏపీ క్యాండిడేట్స్ ఓన్లీ అని అంటున్నారు అనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. సో బయట వాళ్ళంటే లాంగ్వేజ్ ప్రాబ్లము లేకుండా దూరం నుంచి వచ్చి ఎలా ఉంటారు అనేది తెలియక వీళ్ళు ఈ మాట అయితే చెప్తున్నారు. సో మన వీడియో చూసే వాళ్ళు కూడా దాదాపు ఏపీ వాళ్ళే కాబట్టి మనకైతే పెద్దగా ప్రాబ్లం లేదు. ఒకవేళ బయట ఎక్కడన్నా పక్క రాష్ట్రంలో ఉన్నా కానీ మన ఏపీ అడ్రస్ అయినా ఉంటే మీకు ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? ఇది ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంటర్వ్యూ వెన్యూ వచ్చి టీవీఎస్ ట్రైనింగ్ అండ్ సర్వీస్ వాళ్ళ పేరు ఇది. అలాగే Aditya Nagar near Honda showroom Tada. సరేనా? ఈ అడ్రస్ మీకు చెప్తాను సింపుల్గా. తడలో బిగ్ స్టే అనేది అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, సో అందరు తెలిసే ఉంటుంది అనమాట. సరేనా? బస్ స్టాండ్ నుంచి శ్రీ సిటీకి వెళ్ళేదారిలో మీకు బిగ్ స్టే వస్తుంది రైట్ సైడ్. సో దాని బ్యాక్ సైడ్ మీకు ఆదిత్య నగర్ ఉంటుంది. సో ఈ ఆదిత్య నగర్లో మీకు వీళ్ళు టీవీఎస్ ట్రైనింగ్ వాళ్ళది ఆఫీస్ ఉందన్నమాట. అక్కడ వీళ్ళు ఇంటర్వ్యూ అనేది జరుపుతారు. సరేనా? ఎవరన్నా వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. సో తడ బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి మీరు వాకబుల్ వచ్చేయచ్చు. కాకపోతే మీకు దగ్గర దగ్గర ఒక 1 కిలోమీటర్ పైన వస్తుందన్నమాట. ఓకేనా? ఎవరన్నా బైక్లో వస్తే ప్రాబ్లం లేదు, లేదంటే ఆటోలో దిగేసి మీరు రోడ్ మార్కుని వెళ్ళాలన్నమాట.
ఇది ఓకేనా. ఇక్కడ మనకిచ్చే ఫెసిలిటీ ఏంటంటే ఈ వీళ్ళకన్నా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మీరు సెలెక్ట్ అయితే మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఆ రోజు నుంచి 1 మంత్ వరకు మీకు హాస్టల్ అనేది ఫ్రీగా ఇస్తారంట. మీరు హాస్టల్ ఇవ్వచ్చు, లేకుంటే హోటల్ ఇవ్వచ్చు, ఎక్కడ ఇస్తారో మనకు తెలియదు, మనకు అవసరం లేదు. కానీ వాళ్ళు 1 మంత్ హాస్టల్ ఫ్రీ అనేది ఇస్తున్నారు. చాలామంది డైక్లో కూడా ఫస్ట్లో కంపెనీ ఓపెన్ అయినప్పుడు సో హాస్టల్ దొరక ఏంటంటే అదే బిగ్ స్టైల్లో వీళ్ళకి అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఓకేనా. అలాగే మీకు ఎక్కడ హాస్టల్ కావచ్చు, అంటే హాస్టల్ అంటే మామూలుగా పీజీస్ అవి ఉంటాయి కదా, అక్కడ కూడా వీళ్ళు కాంటాక్ట్ చేసుకొని కూడా మీకు రూమ్ అనేది ఇప్పించవచ్చు, సరేనా, ఇప్పిస్తారు. అదే విషయం. మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే మీరు ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. ఆ నెంబర్స్ ఇక్కడ పైన వేస్తున్నాను, అలాగే నేను చెప్తున్నాను. వీడియోని ఎన్ని వరకు చూస్తారు కదా వాళ్ళకైతేనే ఇవి దొరుకుతాయి అనమాట. ఫస్ట్లోనే చూసి వెళ్ళిపోయే వాళ్ళకైతే దొరకవు, సరేనా. మిస్టర్ ధనికృష్ణ సార్ అనమాట. ఆయన పేరు వచ్చి 9789937944. మరొకరి పేరు వచ్చి బాలాకుమారు, 9150015264 అనమాట. ఈ నెంబర్కి కాల్ చేసి సో ఇలాగా చెప్పండి, యూట్యూబ్లో మీ గురించి చెప్పారండి, సో ఈ నెంబర్స్ ఉన్నాయి, సో జాబ్ కోసం కాల్ చేస్తామని మీ పేరు, మీ క్వాలిఫికేషను, మీ ఫ్రమ్ అడ్రస్ చెప్పారంటే మీరు ఎలిజిబుల్ కాదనేది వాళ్ళు చెప్పేస్తారు. ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటా వీడియో చూస్తున్నారు. అలాగే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయట్లేదు, సరేనా. తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకుంటేనే వీడియో వచ్చినప్పుడు టక్కున మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో వీడియో అప్లోడ్ అయింది అనేది మీకు తెలుస్తుంది. చాలామంది ఈ తప్పులు చేస్తున్నారు, ఓకేనా. ఎవరన్నా జాబ్ గురించి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకుంటేనే మీకు కొంచెం సేఫ్ అనమాట, సరేనా. ఇది ఇవాల్టి వీడియో, చిన్న వీడియో, తొందరగా మూవింగ్ చేశాను. సో టైం లేదు కాబట్టి నేను ల్యాగ్ చేయకుండా వీడియో అయితే కంప్లీట్ చేశాను. వీడియోని అయితే మీకు కంప్లీట్ చేస్తాను, ఓకేనా. డిప్లొమా ఎవరైనా ఫీమేల్స్ కానీ ఉంటే అలాగే జెంట్స్ కూడా మీకు ట్రై చేయండి, ప్రాబ్లం లేదు, మీకు దొరికితే దొరకచ్చు అనమాట, ఓకేనా. ఇంకొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, సో నాది ఈ క్వాలిఫికేషన్, నాది ఈ క్వాలిఫికేషన్, కొంచెం జాబ్ ఉంటే చూడండి సార్ పర్సనల్గా అని అంటున్నారు. సో నేను జాబ్స్ కూడా పర్సనల్గా కూడా చూస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది అనమాట, వెంట వెంటనే అయిపోదు కదా. సో నేను డ్యూటీ చేసుకోవాలి, నేను ఇవి గ్యాదర్ చేయాలన్నమాట, ఓకేనా. తప్పకుండా జాబ్ అనేది నేను ఇప్పిస్తాను, నో ప్రాబ్లం. ఎవరన్నా నాతో మహాలంటే మటుకు కింద అదే పైన ఇన్స్టా ఐడి ఇస్తాను, దాన్ని మాత్రం నాకు మెసేజ్ చేయనమాట. సో కామెంట్లో కొంతమంది వచ్చి బస్సు ఏ ఊర్లకి వెళ్తుంది పెట్టమని చెప్పారన్నమాట. సో కామెంట్లో ఎంత టైప్ చేస్తే అది బాగోద్దు, సరేనా. ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ ఉంది, balasmart143, దీనికి వెళ్ళేసి మీరు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఏ రూట్ కావాలన్నా ఏ డీటెయిల్స్ కావాలన్నా మీకు వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇది ఇవాల్టి వీడియో. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, సరేనా. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.